మన నెల్లూరులో లేని విధంగా అన్ని లేడీస్కి, స్త్రీలకి అందుబాటులో ఉండే విధంగా ప్రతి ఒక్కటి ఇక్కడ ఉన్నారు, పెట్టున్నారు. అదే కాకుండా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే, ఇది క్రియేట్ చేసిన శారద ఆల్రెడీ ఈ టెక్స్టైల్ డాల్స్లో గిన్నీస్ రికార్డులో ఆమె ఆమె పేరు పెట్టుంది గిన్నీస్ రికార్డ్స్లో. కాబట్టి మన నెల్లూరుకే కాదు, ఎక్కడ కూడా ఈ మాదిర స్టఫ్ డాల్స్ దొరకవు మనకి. కాబట్టి ఇవన్నీ ఈ క్రియేషన్ చాలా బాగుంది. ఎందుకంటే మనం నేను చూసినప్పుడు ఒక గత సంవత్సరంలో తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు దశావతారాలు ఉన్నాయి అక్కడ. ఇవి ఎవరు చేశారు, చాలా బాగున్నాయి అని అడగడం జరిగింది నేను అప్పుడు. అప్పుడు మన నెల్లూరు నుంచేను శారదా మేడం అని ఆ మేడం చేశారు అని చెప్పి చెప్పారు. అవన్నీ చాలా అందంగా అక్కడ అలంకరించింది బ్రహ్మోత్సవాల్లో. సో తర్వాత నేను ఇప్పుడు దీనికి ఓపెనింగ్ పిలవంగానే దానికోసమే రావడం జరిగింది. తను తను ఇంత బాగా చేస్తుందని చెప్పి నాకు తెలుసు కాబట్టి. సో ఇది నెల్లూరులో మొట్టమొదటి షాపింగ్ కాంప్లెక్స్ కానీ క్రియేషన్, శారదా క్రియేషన్స్ అనే పేరుతో ఇది నిర్మించడం జరిగింది. దీనికి అందరూ ప్రజలకందరికీ అందుబాటులో ఉండే ధరలే ఉన్నాయి ఇక్కడ. సో మనకందరికీ నిత్యము అవసరమయ్యే వస్తువులు కాబట్టి ఈ స్టోర్ని అందరూ బాగా ఆదరిస్తారని అనుకుంటున్నాను. అదేవిధంగా ఇంత మంచి స్టోర్ ఇక్కడ నెల్లూరులో అందరికీ, ప్రజలందరికీ అందుబాటులోకి తెచ్చినందుకు శారదాకి once again congratulations and all the best చెప్తున్నాను. Thank you.
నెల్లూరుకి ఒక శుభదినంగా పరిగణించవచ్చు. ఎందుకంటే మనకి అందరికీ తెలుసు, శారద శారద మైండే క్రియేటివ్ మైండ్. శారద మైండ్ క్రియేటివ్లో నుంచి తన క్రియేషన్స్ అన్నిటినీ ఒక చోట కలెక్ట్ చేసి దానికి శారదా క్రియేషన్స్ అని పేరు పెట్టి ఈరోజు ఈ రకమైన షాప్ ఓపెన్ చేయడం అనేది చాలా మంచి విషయము. దీనిలో ప్రత్యేకించి మహిళలకి అంటే ఇక్కడ ఉపయోగపడే, ఇక్కడ ఉన్న ఉంచబడిన వస్తువులు కానీ, అలంకరణ చేసిన వస్తువులు కానీ ఇంట్లో ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది. కాకపోతే ఏంటంటే అవి ఎక్కువ లేడీస్ వచ్చి కలెక్ట్ చేసుకునేది. ఒక ఇంట్లో ఒక ఫంక్షన్ జరుగుతుంటుంది, ఒక పండుగ జరుగుతుంటుంది, లేకపోతే ఒక పెళ్ళి, వాటికి సంబంధించి డెకరేటివ్గా ఎలా ఉండాలి, ఎలా వాటిని ఆ ఉన్న అట్మాస్ఫియర్ని ఎలా ఎక్స్క్లూజివ్గా చేయాలి అంటే దానికి వెనకాల తప్పకుండా శారదా క్రియేషన్స్ బొమ్మ ఉంటే అది డెఫినెట్గా ఎక్స్క్లూజివ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ అంతా చూసిన తర్వాత నాకైతే ప్రత్యేకంగా అది అనిపించింది. అంతేకాదు, తనకి not only creation అనే కాదు, తనకు ఒక ఐడెంటిఫికేషన్ కూడా ఉంది. టెక్స్టైల్ డాల్ క్రియేషన్లో గిన్నిస్ రికా వరల్డ్ ఆఫ్ గిన్నిస్ రికార్డ్స్లో ఎక్కి ఉంది శారద. మన నెల్లూరుకి సంబంధించిన మన శారద ఆ రకమైన స్టేటస్ అచీవ్ చేయటం అనేది మనందరికీ గర్వకారణము. ఈ రకంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే రకంగా, ప్రతి ఒక్కరికి అవసరమైన విధంగా ఆ రకంగా ఇక్కడ ప్రతి వస్తువుని ఉంచబడింది. మన నెల్లూరు వాసులకి ఇదందరి ఇది ఒక శుభ పరిమాణము పరిణామము. Thank you, all the very best Sharada, all the best.
పెళ్ళికి పెళ్ళికి సంబంధించి అన్ని వస్తువులు బాగా ఉంటాయి. అందుకని అందరూ మేమంతా ఇక్కడే పెళ్ళికి సంబంధించి అన్నీ తీసుకుంటూ ఉంటాము. అందరూ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ అన్నీ ఎలా ఉన్నాయి మేడం ఐటమ్స్?
చాలా బాగున్నాయి, బాగుంటాయి కూడా, చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి.
నాకు చేతనైనది ఎవరికి మనోభావాలకు వాళ్ళకి తగ్గట్లు ఏ టైప్లో కావాలన్నా ఏ విధంగా అయినా చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది అందరికీ అందుబాటులోకి రావాలి, ఎక్కువ మందిలోకి ఇది వెళ్ళాలి, అరే మేము చేసుకోగలం అనుకున్న ప్రతి ఒక్కరికి ఇది అందాలి అనే ఉద్దేశంతో ఇది స్థాపించడం జరిగింది.